నందిని నవమి సందర్భంగా దీని యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. నందిని నవమి ప్రధానంగా నవనందుల్లో ఒకరైన శివనందిని పూజించేందుకు ఒక ప్రత్యేకమైన రోజు. శివుని వాహనమైన నందికి ప్రాముఖ్యత ఇవ్వడానికే ఈ రోజును ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ముఖ్యంగా ఈ నందిని నవమి రోజున పరమేశ్వరుడి వాహనమైన నందీశ్వరుని ఎంతో విశేషంగా పూజిస్తారు. అసలు ఈ నంది ఎవరు, నందికి ఎందుకింత ప్రాముఖ్యత అనే ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాము. శివాలయంలోకి ప్రవేశించగానే పరమేశ్వరుని కంటే ముందుగా నందిని దర్శించుకుంటూ ఉంటాము. నంది రెండు కొమ్ముల మధ్య నుంచి పరమేశ్వరుని దర్శించడం, నందీశ్వరుని చెవిలో తమ అభిష్టాలను చెప్పుకోవడం సర్వసాధారణంగా అందరూ చేస్తూ ఉంటారు. నంది పరమేశ్వరునికి ద్వారపాలకుడు కాబట్టి ఆయనకు అంత ప్రాముఖ్యత ఎలా వచ్చింది అనే విషయంలో పూర్వం శిలాదుడనే ఋషి ఉండేవారు. ఎంత జ్ఞానాన్ని సాధించినా, ఎంతటి గౌరవాన్ని సంపాదించినా పిల్లలు లేకపోవడంతో ఆయనకు పెద్ద లోటుగా ఉండేది. ఎలాగైనా సరే తనకు సంతాన భాగ్యం కలిగేందుకు పరమశివుని కోసం తపస్సు చేయసాగాడు. ఎన్నో ఏళ్లు గడిచిపోయాయి. ఋతువులు మారుతున్నా కానీ శిలాదుని తపస్సు మాత్రం ఆగలేదు. ఒంటి నిండా చెదలు పట్టినా సరే ఆయన నిష్ఠ తగ్గలేదు. ఎట్టకేలకు శిలాదుని తపస్సుకు మెచ్చి అతని ఎదుట ప్రత్యక్షమయ్యాడు పరమశివుడు. తన ఎదుట ప్రత్యక్షమైన పరమశివుణ్ణి చూసి శిలాదుడు తనకు అయోనిజుడైన కుమారుడు కలగాలని కోరుకోగా అతని భక్తికి పరవశించిన పరమేశ్వరుడు తదాస్తు అంటూ వరాన్ని అనుగ్రహించాడు. శివానుగ్రహంతో వరాన్ని పొందిన శిలాదుడు ఒకనాడు యజ్ఞాన్ని నిర్వహిస్తుండగా ఆ అగ్ని నుంచి ఒక బాలుడు ఉద్భవించాడు. శిలాదుడు ఆ బాలుడికి నందిట అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగాడు. నంది అంటే సంతోషాన్ని కలిగించేవాడని అర్థం.